కళాకారుల విగ్రహాలని
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి. కళాకారుల విగ్రహాలను కళాక్షేత్రంలో
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జోహార్ గద్దరన్న, చుక్క సత్తయ్య, జోహార్ మిద్దెరాములన్న, జోహార్ చిల్లు ఎల్లమ్మ, జోహార్ వరంగల్ శంకరన్న, జోహార్ సారంగపానన్న, జోహార్ కళాకారుల విగ్రహాలను కళాక్షేత్రంలో
జోహార్ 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 జోహార్. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి. కళాక్షేత్రంలో కళాకారుల విగ్రహాలని
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
నామకరణం చేయాలి. కళాకారుల పేర్లను కళాక్షేత్రానికి
నామకరణం చేయాలి, నామకరణం చేయాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే
స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కళాకారులను అవమానించడమా?
స్పందించాలి, స్పందించాలి. సిగ్గు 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 సిగ్గు.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ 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 జోహార్
తమ్ముడు కొంచెం కిందికి అను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ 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 జోహార్.
ఏర్పాటు చేయాలి కళాకారుల విగ్రహాలను కళాక్షేత్రంలో
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి కళాకారుల విగ్రహాలను కళాక్షేత్రం.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఈ హన్మకొండకు వస్తున్నటువంటి సందర్భంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాళోజీ కళాక్షేత్రాన్ని పేరుని గద్దరు పేరు నామకరణం చేయాలి. అదేవిధంగా లేకుంటే ఎవరైనా కళాకారుల పేర్లు నామకరణం చేయాలని చెప్పేసి మొదటి డిమాండ్. ఎందుకంటే కాళోజీ నారాయణరావు అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ అనేది ఉంది ఒకటి. అరా అదేవిధంగా కాళోజీ నారాయణ విగ్రహం కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఎస్ను టీజీ చేసిన సందర్భం మన కళ్ళ ముంగట అవపడుతుంది. అదేవిధంగా ఎంబ్లం మార్చినటువంటి సందర్భం ఉన్నది. అంటే మరి కళ ఒకే ఒకే వ్యక్తికి రెండు గౌరవాలు ఎందుకు? నూట యాభై కోట్లతోటి కాళోజీ కళాక్షేత్రం ఆయన కళాకారుడా? కళాకారులు ఉన్నటువంటి గద్దరు గజ్జగట్టి ధూమ్ధాం తెలంగాణలో ఎంతో పాత్ర పోషించినటువంటి కళాకారుల చరిత్ర ఈ తెలంగాణలో ఉన్నది. కాబట్టి ఈ యొక్క కళాక్షేత్రానికి పేరు చేంజ్ చేయడంలో తప్పే ఉన్నది. కళాకారులు గజ్జగడ్డ కళాకారులకు కళాక్షేత్రం అని పెట్టాలి, లేదా తెలంగాణ కళా కళాక్షేత్రం అని పెట్టండి, లేదా కళాకారుల కళాక్షేత్రం అని పెట్టండి. కానీ ఒకే వ్యక్తికి రెండు గౌరవ ఇష్టం వచ్చిన గౌరవాలు చేస్తే ఇక మిగతా కళాకారులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీల కళాకారులు ఉన్నారు. కాబట్టి మీరు ఇదే కాళోజీ కళాక్షేత్రంని మీరు ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా విద్యార్థి సంఘాల తరపున మేము విద్య విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు ఇప్పటికైనా కానీ ఆ ఒక్క కళాక్షేత్రానికి గద్దరు పేరు కానీ మిగతా పేర్లు పెట్టండి. లేకపోతే విద్యార్థి సంఘాల తరపున ఇదే కాళక్ష కళా కళాక్షేత్రాన్ని మీరు రాబోయే వరంగల్కి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. అడ్డుకున్న అడ్డుకునే కాదు, ఏ ఒక్క మూమెంట్ తీసుకోవడానికైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం.
సుమారుగా వంద కోట్లతోటి ఏర్పాటు చేసినటువంటి కళాక్షేత్రానికి కళాకారుల పేర్లను పెట్టాలని, అదేవిధంగా కళాకారుల విగ్రహాలను కూడా అందులో ఏర్పాటు చేయాలని దాదాపుగా నాలుగు నెలల ముందు నుంచి, అంటే ఆగస్టు నెల నుంచి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేధావులు, అదేవిధంగా చాలామంది కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పోరాటం జరుగుతూ ఉన్నది. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకుండా ఎవరైతే విద్యార్థి నాయకులు పోరాడుతున్నారో విద్యార్థి నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం కూడా జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం కావాలని చేస్తున్నట్టుగా మేము ఆ అనుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కళాక్షేత్రాన్ని ఇనాగ్రేట్ చేయడానికి వస్తున్నట్టుగా మాకు తెలిసింది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు పరిగణలోకి తీసుకోండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కళాకారులను కనుక మీరు అగౌరవపరిస్తే వాళ్ళ యొక్క హక్కులను, వాళ్ళ పేర్లను కానీ వాళ్ళ విగ్రహాలను కళా కానీ కళాక్షేత్రంలో పెట్టకుండా అవమానిస్తే ఈ సమాజం ఊరుకోదు. మిమ్మల్ని ఏ ఓట్లయితే ఎస్సీ, ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు గెలిపించిల్లో వాళ్ళందరూ మీకు తక్షణమే రాబోయే పార్లమెంట్ రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ తగిన బుద్ధి చెప్తారని చెప్పి మేము డిమాండ్ హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు పంతొమ్మిదో తారీఖు కనుక ఆ కళాక్షేత్రానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మీ పర్యటన కూడా మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కళారూపాలను, అదేవిధంగా జానపదాలను కావచ్చు, ఒగ్గు కథలను కావచ్చు, బుర్ర కథలను కావచ్చు, దేశానికి ప్రపంచానికి చాటి చెప్పిన కళాకారులు ఉన్నారు. పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి కళాకారులు కూడా ఉన్నారు. కానీ కళలకు సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి పేరును అదేవిధంగా విగ్రహాన్ని అక్కడ పెట్టడాన్ని విద్యార్థి సంఘాలు అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది సరైన పద్ధతి కాదు. కళాకారులను అవమానిస్తే ప్రజలందరినీ అవమానించినట్టే. మీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తాం.
Please support C nine T V.